కోనసీమ పులసలకు మాత్రమే ప్రసిద్ధి అనుకుంటే పొరపాటే. కోనసీమ వాసులు సీజనల్ ఆహారం అంటే చాలా ఇష్టపడతారు. అందుకే వారు ఎక్కడ ఉన్నా ఆయా సీజన్లలో లభించే ఆహార ఉత్పత్తులను ఎంత ధరైనా పెట్టి కొనడానికి వెనుకాడరు. వేసవి వచ్చింది అంటే చింత చెట్ల చుట్టూ తిరుగుతారు. అవును, ఈ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతో చేసే శాకాహారం కానియండి, మాంసాహారం కానియండి, వాటికి ఫిదా కానివారుండరు. వేసవిలో మాత్రమే వచ్చే చింత చిగురుకు భాగ్యనగరవాసులు ఎంతో ఇష్టంగా తింటారు. అందుకే చింత చిగురుకు పల్లె అయినా పట్టణమైనా దాని డిమాండ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఏడాదికి ఒకసారే చింత చిగురు తినే భాగ్యం నగరవాసులకు కలుగుతుంది కాబట్టి ధరను లెక్క చేయకుండా కొంటుంటారు. అయితే ఈసారి మాత్రం చింత చిగురు ధర ఆకాశాన్నంటుతోంది. చింత చిగురు ధర కంటే చికెన్ ధరే తక్కువగా ఉంది. అందుకే చింత చిగురును చూసి జనాలు గుటకలు మింగుతున్నారు తప్ప కొనేందుకు సాహసించటం లేదు. అవును మరి, సాధారణంగా కిలో 200 రూపాయలకు దొరికే చింత చిగురు ఈసారి 500 రూపాయలకు పైనే పలుకుతోంది. అందుకే చికెన్ చింత చిగురు కర్రీ తినాలని ఉన్నా కొనేందుకు మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు. గ్రామాల్లో విరివిగా లభించే చింత చిగురుకు ఈసారి హైదరాబాద్లో కొరత ఏర్పడింది. రైతు బజార్తో పాటు మార్కెట్లోనూ వీటి ధర బెంబేలెత్తిస్తోంది. దీంతో వినియోగదారులు 50, 100 గ్రాములకే పరిమితమవుతున్నారు. రైతు బజార్లో 100 గ్రాముల చింత చిగురు 50కి లభిస్తుండగా బయట మార్కెట్లో 70 నుంచి 80 రూపాయలకు అమ్ముతున్నారు.